ఈ ఉదయకాల సమయంలో మరొక చక్కని వాక్యము చేత మనందరం దీవించబడులాగిన ఒక మాటను మీకు జ్ఞాపకం చేయాలని, అనగా ఒక లేఖనాన్ని జ్ఞాపకం చే చేయాలని ఆశపడుతున్నాను. ఆ మాట యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో రాయబడిన ఒక చక్కని మాట. ఆ మాట ఇలా ఉంది: అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృంగి ఉన్న వారిని నింపుదును. ఎంత చక్కని ఉన్నతమైన మాట కాదు? Praise the Lord. వాస్తవానికి చెరలోనున్న ఇశ్రాయేలు ప్రజలను గురించి రాయబడినటువంటి ఉన్నతమైన మాటలు ఈ ముప్పై అధ్యాయము ముప్పై ఒకటవ అధ్యాయము, ఈ రెండు అధ్యాయాలు మనం గమనిస్తే చెరలో ఉన్న వారికి నిరీక్షణాస్పదముగా దేవుడు వారి జీవితంలో ఏం చేయబోతున్నాడు, చెరలో నుంచి ఆయన ఎలా రప్పించబోతున్నాడు, చెరలో నుంచి రప్పించిన తర్వాత దావీదుని అక్కడ సాదృశ్యంగా పెట్టి యేసుక్రీస్తు యేసుక్రీస్తుని వారి కొరకు రాజుగా నియమించి ఆ రాజరికములో, ఆ రాజ్యములో వారికి దేవుడు అనుగ్రహించబోయే ఆ శ్రేష్టమైనటువంటి ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని గురించిన మాటలు ఎన్నో ఈ రెండు అధ్యాయాల్లో ప్రభు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నటువంటి మాటలు. కాబట్టి తన దాసుని ద్వారా దేవుడు సెలవిస్తున్న మాట, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా అని రాయబడినటువంటి ఈ రెండు అధ్యాయాల్లో ఈ మాట మాటలన్నీ కూడా చాలా శ్రేష్టంగా అనిపిస్తాయి. ఈ మాట నన్ను విశేషముగా నా హృదయాన్ని తాకింది. అలసిన వారి లేక అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరుస్తాను. Praise the Lord. ఆశ పెట్టుకున్న వారి ఆశను తృప్తిపరుస్తానంటే అది వేరే సంగతి, కానీ ఈ మాట నాకు చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంది. అలసి ఉన్న వారి ఆశను నేను తృప్తిపరుస్తాను. Praise the Lord. ఆ చెరలో, ఆ ఇబ్బందుల్లో, ఆ బాధలలో, ఆ ప్రతికూలతలో, ఆ బానిసత్వంలో వారు అలసిపోయినప్పటికీ కూడా వారి ఆశ పెట్టుకున్నారు. ప్రియులారా, మనుషుల మీద ఆశ పెట్టుకున్నవాడు సిగ్గునొందుతాడు, ధనము మీద ఆశ పెట్టుకున్నవాడు సిగ్గునొందుతాడు, పరిస్థితుల మీద ఆశ పెట్టుకున్నవాడు సిగ్గునొందుతాడు. కులాన్ని, ధనాన్ని, ఈ లోకంలో దేన్ని నమ్ముకున్నవాడైనా సిగ్గునందాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఏర్పడుతుంది. కానీ యెహోవా మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు. ఎవరైతే యెహోవా మీద ఆశ పెట్టుకుంటారో ఆ ఆశను ఆయన తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని మీద, మన రక్షణకర్తయగు యెహోవా మీదనే మనము ఆశ పెట్టుకుందాం. ఆయన మన ఆశను తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి నిరీక్షణను కలిగించేటువంటి ఆ చక్కని మాట అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచెదను, కృంగిన వారిని నింపుదును. అంటే వారు ఆ భయంకరమైన పరిస్థితులు అలసిపోతున్నప్పటికీ కూడా ఆయన నమ్మకత్వాన్ని బట్టి, ఆయన చేసిన అనగా దేవుని యొక్క నమ్మకత్వాన్ని బట్టి, దేవుడు చేసినటువంటి వాగ్దానమును బట్టి, ప్రైజ్ the lord, హల్లెలూయా, ఆయన సెలవిచ్చినటువంటి మాటను బట్టి, ఆ మాట మీద, ఆయన నమ్మకత్వం మీద, ఆయన సద్గుణశీలత మీద వారు ఆశ పెట్టుకున్నారు. ఖచ్చితంగా దేవుడు మరలా ఈ చెరలో నుంచి మనల్ని విడిపిస్తాడు. క్షేమమును, సమృద్ధిని, సంతృప్తిని, సంతోషమును ఆయన మరలా మనకు దయచేస్తాడు. సొలొమోనుతో సొలొమోను మందిరాన్ని ప్రతిష్ఠించినప్పుడు కూడా, సొలొమోను ప్రార్థించినప్పుడు దేవుడు సొలొమోనుతో మాట్లాడాడు కదా, ఒకవేళ నా ప్రజలు నా ఎదుల పాపం చేస్తే వారిని నేను చెరలోనికి పంపించాల్సి వస్తే, చెరలోనికి వారు వెళ్తే, చెరలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ వారు మారు మనసు పొంది యెరూషలేము వైపు తిరిగి ప్రార్థన చేసిన ఎడల నేను వారి ప్రార్థన ఆలకించి మరలా నేను వారిని రప్పిస్తాను. ఈ గొప్ప నిరీక్షణే, ఈ గొప్ప ఆశ మనకి దానియేలు ప్రార్థనలో కూడా కనిపిస్తుంది. కాబట్టి ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం, ఆ మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన ఆయన సద్గుణశీలత మీద, ఆయన నమ్మకత్వం మీద, ఆయన ఇచ్చినటువంటి మాట మీద ఆశ పెట్టుకొని వాటి కొరకు ఎదురు చూస్తూ ప్రస్తుతం ఈ స్థితి ఈ స్థితిలో మనం ఉన్నప్పటికీ కూడా ఆ క్షేమాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. చెరలో నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడని ఆ ప్రతికూలతలో అలిసిపోయింది వారి ప్రాణం. కానీ అలిసిపోయినప్పటికీ కూడా, అలిసిపోయిన వారి ప్రాణంలో ఆశను మాత్రం వారు విడిచిపెట్టలేదు. ఆ ఆశ పెట్టుకున్న వారితో, అలాగా అలిసిపోయినప్పటికీ కూడా ఆశ పెట్టుకున్న తన వారితో దేవుడు మాట్లాడుతున్న మాట, ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట, అలసిన వారి ఆశను తృప్తిపరుస్తాను. ఈ కార్యక్రమాన్ని చూస్తే లేదా ఈ మాటలు వింటున్న మీ జీవితంలో కూడా చాలా పరిస్థితుల చేత అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు, ఆత్మీయ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో అనేకమైన పరిస్థితుల చేత అలసిపోయినప్పటికీ కూడా ఆశ పెట్టుకొని, యెహోవా మీద ఆశ పెట్టుకొని, ఆయన వాగ్దానం మీద ఆశ పెట్టుకొని ఎదురు చూస్తున్న మీ జీవితానికి దేవుడు ఉదయకాల సమయం ఇస్తున్నటువంటి చక్కని మాట, ఆశను నేను అలసిపోయినప్పటికీ కూడా అలసి ఉన్న వారిని ఆశను తృప్తిపరుస్తాను. ఇలా మాట్లాడుతుండగా నాకు ఈ సమయంలో మరొక సందర్భం జ్ఞాపకంకి వస్తుంది. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఐదో వచనం మనకు వ్యక్తి కనబడతాడు. ఆ అధ్యాయం అంతట్లో కూడా ఆ వచనాల్లో మన వ్యక్తిని గురించి చూస్తున్నప్పుడు చాలా ప్రత్యేకం అనిపించింది నాకు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ ఆ వ్యక్తి బెతెస్దా కోనేటి దగ్గర పడి ఉన్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ స్థలంలో ఉన్నాడు, స్థితిలో ఉన్నాడు. చాలాసార్లు ప్రయత్నం చేశాడు స్వస్థత పొందాలని, కుదరలేదు. యేసుక్రీస్తు సరాసరి మండపం దగ్గరికి వచ్చి ఆ వ్యక్తి దగ్గరికి మాత్రమే ప్రభు వెళ్ళారు. అదేదో ముందుగా నిర్ణయించినట్టు, ఎవరో ఆ వ్యక్తి యొక్క అడ్రస్ ఇచ్చినట్టు, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాలన్నట్టు మనకు తెలుసు. తనంతట తాను ఏమీ చేయలేదు, ఆయన తండ్రి ఏది చేయమంటే అదే చేశారని. కాబట్టి తండ్రే ఆ సెలవిచ్చారేమో. సరాసరి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒకే ఒక మాట ప్రభు అడుగుతున్నారు, నీవు స్వస్థత పొందగోరుతున్నావా? వాడి ఆ సామర్థ్యాన్ని ఆయన అడగలేదు. నువ్వు లేస్తావా, నడవగలవా, నువ్వు అక్కడికి వెళ్ళగలవా? వాడి సామర్థ్యాన్ని ప్రభు అడగలేదు. కానీ వాడి సమ్మతిని అడుగుతున్నాడు, వాడి ఆశను ప్రభు అడుగుతున్నాడు. ఏమనంటే, నీవు స్వస్థత పొందగోరుతున్నావా? ఆ స్థలంలో ఇంకెవరైనా ఉంటే ఇంకోలా అనే ఉండేవారేమో ప్రభుతో, ఎందుకయ్యా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడే పడిపోయి ఉన్నాను, చాలాసార్లు ప్రయత్నం చేశాను, దేవదూతలు నీళ్ళు కదిలించినప్పుడు చాలాసార్లు ప్రయత్నం చేశాను, నేను వెళ్ళిపోయానంతట్లో ఎవరో ఒకరు రోగులు అక్కడ ఉన్న పడిన రోగులను తీసుకుని వెళ్ళడానికి వారు ఎవరో ఒకరు ఉండేవారు, నాకెవరూ లేరు. కాబట్టి నాకన్నా ముందు వారు తీసుకొని వెళ్ళి వారు స్వస్థత పొందేవారు. కాబట్టి ఇంకా నాకు ఆశ అంతా వదిలేసింది, అలవాటైపోయాను. ఈ మండపానికి వచ్చి పోయేవారు చాలామంది, ఏదో దయదలిచి నాకు కొంత ఆహారం వేస్తే, ఏదైనా రొట్టెలు ఇస్తే అవి తిని కడుపు నింపుకొని ఇదిగో ఇదే పరుపు మీద నేను పడుకొని ఉంటున్నాను, నా లైఫ్ ఇలాగ అలవాటు పడిపోయింది, నా జీవితం ఇంకెందుకులేయ్యా, ఏ ఆశ లేదు, ఏ నిరీక్షణ లేదు, వదిలే, నువ్వెవరు అసలు నన్ను ఇట్లా అడుగుతున్నావు అన్న ప్రశ్నలు అక్కడ ఏమీ కూడా కనిపించట్లేదు. యేసు ప్రభు నీవు స్వస్థత పొందగోరుచున్నావు అనగానే వాడి సమాధానములో నాకు వాడి ఆశ కనబడుతుంది. అయ్యా, దేవదూతలు నీళ్ళు కదిలించినప్పుడు నన్ను తీసుకొని వెళ్ళడానికి నాకు ఎవరూ నాకు లేరు అంటే ఇంకా ఏం ఏం కనబడుతుందంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయిపోయినప్పుడు కూడా ఇంకా తనకేముందంటే ఆశ ఉంది. ఎన్నిసార్లు ప్రయత్నం చేశాడో, నా వల్ల కాదులే, నాకెవరూ లేరులే, ఇది అది జరిగే పని కాదులే అని అనుకోవటం లేదు. పిల్లలు, ఒక విషయం మీకు ఈ సమయంలో జ్ఞాపకం చేయనివ్వండి. నీవు ఓడిపోయేది ఎప్పుడంటే ప్రయత్నాన్ని ఆపేసినప్పుడు. నీ జీవితంలో ప్రార్థన విషయంలో, ఆత్మీయ విషయంలో, చాలా విషయాల్లో ప్రయత్నం చేసి, అయ్యో ప్రయత్నం చేస్తున్నాను కానీ ఓడిపోతున్నానే, ప్రయత్నం చేస్తున్నాను కానీ ఇలా అయిపోతుంది, ఇంకెందుకులే, ఇంక నా వల్ల కాదులే, మనకి కుదరదులే, నా వల్ల కరిగేది కాదులే, ఈ ప్రార్థన జీవితం నా వల్ల కాదులే, ఈ ఈ కార్యం నా వల్ల కాదులే, ఈ ఈ ఈ ఈ ఉన్నతమైన కార్యం నేను చేయగలిగింది కాదులే, మన వల్ల కాదులే, మనకు సంబంధించింది కాదులే అని అనుకోవద్దు. నువ్వు ఓడిపోయేది ఎప్పుడంటే నీ ప్రయత్నాన్ని ఆపేసినప్పుడే. ప్రయత్నిస్తున్నంత కాలం ఆ ప్రయత్నంలో చిన్న విఫలయత్నం కలగొచ్చేమో కానీ నీవు ప్రయత్నిస్తున్నంత కాలము ఓడిపోయినట్లు కాదండి. గమనించాలని మనం చేస్తాను. మనం పూర్తిగా ఓడిపోయేది ఎప్పుడంటే ఆశను, నిరీక్షను అన్నిటినీ వదిలేసి ఇక నా వల్ల కాదు అని వదిలేసినప్పుడు.
ఎప్పుడైతే ప్రయత్నాన్ని ఆపేసావో అప్పుడు పూర్తిగానే మనం ఓడిపోయిన వారం అయిపోతాం. లేదు లేదు, నిరీక్షణ కలిగి ఆశ కలిగి ప్రయత్నము చేస్తే ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో కార్యాన్ని జరిగిస్తారు. ఆమె వెంట పడుతుంది, నా కుమార్తెను స్వస్థపరచు, నా బిడ్డని బాగు చేయమని. యేసు ప్రభు పట్టించుకోవట్లేదు, కనీసం ఆమె వైపు చూడట్లేదు. అరే చూడట్లేదు కదా, ఆయన పట్టించుకోవట్లేదు కదా, నేను ఎందుకు ఇంత బాధపడి, నేను ఎందుకు ఇంత వెనకపడి ఉపయోగం ఏముంది? మధ్యలో శిష్యులు కూడా అంటున్నారు, ఆమె మన వెంట వచ్చుచుంది, ఆయనకి అయ్యా ఆమెకి సహాయం చేసి పంపించయ్యా అని. ఆయన ఏమాత్రం పట్టించుకోవట్లేదే, ఎందుకులే ఇంకా ప్రయత్నం చేయడము అని వెనక్కి ఆమె వెళ్ళిపోయి ఉంటే ఆమె జీవితంలో, లేకపోతే ఆ బిడ్డ జీవితంలో ఆమె మిరకలు చూసి ఉండేది కాదు. ఆమె ఎదుట ఇంగ్లీష్లో మంచి మాట అంటది, ఆమె యేసు ప్రభు ఎదుట మోకాళ్ళుని ఆయనను వర్షిప్ చేయడం ప్రారంభిస్తుంది. అప్పుడు యేసు ప్రభు ఆమెతో ఏమంటారంటే, అరే కుక్క, అది పిల్లలకు వేయాల్సిన రొట్టు ముక్కలను పిల్లలకు వేయాల్సిన రొట్టు ముక్కలను కుక్కలకు, కుక్క పిల్లలకు వేయడం అది సమంజసం కాదు. ఆమె అంటుంది, అవును ప్రభువా, అయినప్పటికీ కూడా ఆ పిల్లలు రొట్టెలు తింటున్నప్పుడు బల్ల దగ్గర నుంచి పడే రొట్టె ముక్కలను ఆ కుక్కలే తింటాయి కదా. మళ్ళీ అనిపించిందండి నాకు అది చదివినప్పుడు. ఆమె వెంట అరు ప్రయ వెంట వెళ్తూనే ఉంది, ప్రయత్నం చేస్తూనే ఉంది. ఆమె ప్రయత్నం ఎంతవరకు అంటే కొంతవరకు కాదు, ఆయన దగ్గర నుంచి అద్భుతాన్ని పొందుకునే అంతవరకు ఆమె ఆశతో ఆయనను వెంటాడింది. అలసిపోతుంది ఒక విధంగా. ఆయన ఆయన వెనకాతలు నేను అంటాను, ఆయన వెనకాతలు వెళ్తూ వెళ్తూ అలసిపోతుంది. ఒక స్త్రీగా మానసికంగా కృంగిపోయింది తన బిడ్డను బట్టి, అలసిపోతుంది. అయినప్పటికీ కూడా ఆశ పెట్టుకొని వెళుతుంది. అలసిన ఆమె ఆశను ఆయన తృప్తిపరిచాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ కూడా ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడిపోయి ఉన్న ఈ వ్యక్తి యొక్క జీవితంలో నాకు ఏ ఆశ లేదు, ఇంకా నాకు స్వస్థత కలగాలనుకోవట్లేదు, నేను ఇక్కడే పడి ఉన్నాను, ఇది నాకు అలవాటు అయిపోయింది, నా లైఫ్ ఇంతే, నన్ను వదిలేయండి అనడం లేదు. అయ్యా నన్ను ఎవరు తీసుకెళ్తారు అక్కడికి? దేవదూతలు నీరు కదిలించినప్పుడు నాకు ఎవరు లేరు, నాకు ఇంకా ఆశ చచ్చిపోలేదు ఆ వ్యక్తి జీవితంలో. Praise the Lord. గమనించండి, యేసు ప్రభు నీ పరుపెత్తుకొని వెళ్ళిపోమని చెప్పారు. ఆ వ్యక్తి పరుపెత్తుకొని వెళ్ళిపోయాడు. ఆ మండపంలో గుంపులు గుంపులుగా పడి ఉన్నారు. మీరు అధ్యాయం చదివినప్పుడు, ఐదో అధ్యాయం చదివినప్పుడు, ఇక వారెవ్వరిని యేసు ప్రభు స్వస్థపరిచినట్లుగా అక్కడ రాయబడలేదు. కానీ ఈ వ్యక్తిలో ఉన్నటువంటి ఆ ఆశను ఆయన తృప్తిపరిచాడు అనిపిస్తుంది నాకు. మిగతా వారందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా వారు చాలామంది ఉన్నారు. సరే, ఇవన్నీ మాట్లాడే సమయం కాదు, కానీ ఆ వ్యక్తిని మాత్రమే స్వస్థపరిచి ఆ జన సమూహంలో, సబ్బాతు దినం కాబట్టి అల్లరి జరుగుతుండగా ఆ జన సమూహంలోంచి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలసిన వారి ఆశను తృప్తి. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడిపోయి ఉన్నాడు, అలసిపోయాడు అక్కడ ఆ పరిస్థితుల్లో, కానీ ఆశను వదులుకోలేదు. ఈమె కూడా ఆయన వెంట వెళ్తూ అలసిపోయింది, కానీ ఆశను వదులుకోలేదు. అలసిన వారి ఆశను తృప్తిపరుస్తాడు. మీ జీవితంలో కూడా ఏ పరిస్థితులు అలసిపోయి ఉన్నారో, మానసికంగా, భౌతికంగా అనేకమైన పరిస్థితులు అలసి ఉన్నారా? కానీ అలసిన మీ ప్రాణమునకు ఒక గుడ్ న్యూస్, ఒక మంచి శుభవార్త ఏంటంటే, అలసిన మీ ప్రాణములు కూడా దేవుని మీద ఆశ పెట్టుకొనండి, యెహోవా మీద ఆశ పెట్టుకొనండి. ఖచ్చితంగా ఆయన మీ ఆశను తృప్తిపరుస్తాడు. కృంగిన మిమ్మల్ని ఖచ్చితంగా నింపుతాడు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. తన దాసుడైనటువంటి యిర్మీయా ద్వారా దేవుడు సెలవిచ్చిన మాట మీ జీవితంలో, నా జీవితంలో అది నెరవేర్చబడునుగాక. ఆమేన్. Praise the Lord.